Terima kasih telah menonton! అరేరే కిందకి రండి రమేష గారూ రండి మేడం జీరో జీరో చూపించాలి జీరో చూపించండి జీరో చూపించండి 3 శక్తి 05 3 శక్తి 05

క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చూడటం జరిగింది ఇప్పుడే గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్ జెండర్స్ ను భాగస్వాములు చేయటం ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన మహిళలని ఇచ్చి ట్రాన్స్ జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకునేటువంటి ట్రాన్స్ జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామి కల్పించడం తద్వారా ప్రధానంగా పల్లెవేలకు కానీ అల్ట్రాపల్లివేలకు కానీ ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నిటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే నూట ఎనభై ఆరు బస్సులు రమారమి యాభై ఆరు వేల కిలోమీటర్ల పైచీలకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపుల్లో మాత్రం అవకాశం ఉండదు అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందె ఒంటి పెట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి వాటే మనకి తేలిపోయింది వారు మా కంచుకోవట్లని చెప్పుకున్నటువంటి ప్రాంతాల్లోనే కనీసం డిపాజిట్ కొనాలనేటువంటి పరిస్థితికి ఆ పార్టీ పడిపోయిందంటే ఇవాళ వారి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేకత ఉన్నారో అర్థమవుతా ఉంది ఈ ప్రభుత్వం ప్రజలకు ఎందుకు నమ్మకం కలుగుతుందంటే తల్లికి వందనం లాంటి కార్యక్రమాన్ని చేయటం అంటే విషయం కాదు ఎవరో ఇంట్లో ఒకళ్ళకి ఇవ్వడం కాదు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అంటే అది సాహసోపేతమైన నిర్ణయం అలా చేస్తున్నారు కనుక ఇవాళ రాష్ట్రంలోని ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు అన్ని ప్రాంతాల్లోనూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల మక్కువ చూపిస్తున్నటువంటి ప్రజానికో రోజు రోజుకి పెరుగుతున్నారనేటువంటి వాటిని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇవాళ మన రాజమండ్రిలో ప్రారంభించుకోవడం అనేటువంటిది ఆనందంగా ఉంది మహిళలందరూ దీన్ని ఉపయోగించుకోవాలి ట్రాన్స్ జెండర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి మాటని మరొక మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం ಸರ್ ಓಕೆ ರೈಟ್ ಬೈ ಸೆಕೆಂಡ್ ಸರ್ಕಾರ राइट राइट हां अच्छा અને ના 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 సర్వవత్సమని వెంజే ఓటమి నాయకత్వం వదల్లాలి ఓటమి నాయకత్వం వదల్లాలి ఓటమి నాయకత్వం వదల్లాలి హారా జనార్ధ బాబు గారి నాయకత్వం వదల్లాలి జిపిడిసిఎం Pawan Galan గారి నాయకత్వం కుడుండి రీల్ పో ప్లీజ్ నేను అంటే ఆడం వస్తున్నారు ఆడం వస్తున్నారు ప్రవేశ్ ఫెట్ నా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యింది పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నాం దివ్యాంగులకు ఆరు వేలు చేస్తున్నాం పూర్తిగా రిటర్న్ అయిన వారికి పదిహేను వేలు చేస్తున్నాం అలాగే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సుమారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలకి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఈ రోజున గర్వంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే అన్నదాత సుఖీభవా కిందన మొదటి విడత కింద ఏడు వేలు ఇవ్వడం జరిగింది దీపం పథకం కింద ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది ఈ రోజు అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రజాప్రతినిధులు ఎక్కడికక్కడ స్త్రీ శక్తిని అధికారికంగా లాంచ్ చేయడం జరుగుతా ఉంది ఎక్కడెక్కడ ఎక్కడికక్కడ మహిళలు పండగ వాతావరణం కనబడతా ఉంది ఎన్నికల ముందు మేము హామీలు ఇచ్చినప్పుడు సూపర్ సిక్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ చాలా మంది ఇది అమలు చేయలేరు అమలు చేసే అవకాశాలు లేవన్నారు కానీ మొదటి సంవత్సరంలోనే సూపర్ సిక్స్లో లో ఉన్న తొంభై శాతం హామీల్ని అమలు చేసిన ఘనత ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఈ రోజు స్త్రీ శక్తి కింద మహిళలు బాలికలు ఉచిత ప్రయాణాన్ని బస్సులో ప్రారంభించుకోబోతా ఉన్నాం ఈరోజు స్త్రీ శక్తి కింద మహిళలు బాలికలు అందరూ కూడా ఉచితంగా బస్సు ప్రయాణాన్ని ప్రారంభించుకోబోతా ఉన్నాం అధికారికంగా జిల్లా మంత్రులు దుర్గేష్ గారు కలెక్టర్ గారు తోటి శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కార్పొరేషన్ చైర్మన్లు మాజీ ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకోబోతా ఉన్నాం కేవలం మహిళా సాధికారత మహిళలకు ఓరట కలిగించాలి వాళ్ళకి ఏదైతే ప్రయాణంలోని ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఆర్థికంగా ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండకుండా ఈ స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని శ్రీకారం ప్రభుత్వం తీసుకుంది ఆర్థికపరమైన భారాలు ఉన్నా ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదు ఒక తల్లికి వందనంలోనే పదివేల కోట్లు ఈ కూటమి ప్రభుత్వం ఖర్చు పెట్టిందన్న విషయం ప్రజలు గమనించాలి ఒక పక్కన ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా అమలు చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది మొన్ననే డి సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి వెళ్లి ఎక్కడికక్కడ ప్రజల యొక్క స్పందన తెలుసుకున్నాం తొంభై శాతం మంది ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంది ప్రజాప్రతినిధుల పరిపాలన బాగుంది ప్రజలకి అవసరం ఏదైతే ఉందో అవన్నీ కూడా చేస్తున్నారు ఇచ్చిన హామీలే కాదు ఎవరి హామీలు కూడా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని ప్రజలందరూ కూడా మా దగ్గర తెలియజేస్తా ఉన్నారు ఇది ఇది ప్రజాప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం తప్పకుండా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నాం మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని ఈ రాష్ట్రాన్ని ఒక దారిలో పెడితే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు ఆ తప్పు ఆ తప్పు నిర్ణయం వల్ల ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని వాక్స్ వ్యాక్స్ తో పాటు అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు ఎవరు అతీతం కాదు ఆ ఇబ్బందులు ఎలా ఉన్నాయో మీరు అందరూ కూడా మరవలేనివి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా కూటమి ప్రభుత్వం ఆర్థికపరమైన సమస్యలు ఉన్నా ఎక్కడా వెనకడుగు వేయకుండా ఇచ్చిన హామీలు అమలు చేస్తా ఉన్నా మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి వెన్నంటే ఉండండి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈ దేశంలో ఉన్న ఈ మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలతో ఈ రాష్ట్రం పోటీ పడే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకెళ్తాదని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు